పుట్టింటికి వస్తే ఎవరన్నా అవి కావాలి ఇవి కావాలని చేపించుకొని తింటుంటారు కదా, నేనైతే ఫస్ట్ నూడిల్స్ తెప్పించుకొని తింటా, అంత ఇష్టం నాకు. మీకు అక్కడ దొరకవా అక్క అంటారేమో, దొరుకుతాయి, కానీ నాకు ఇక్కడ అంటేనే ఇష్టం. మా నాన్న ఇంట్లో ఉంటే ఇద్దండి ఈ జానపదాలే వినాలి, ఇంకేం పెట్టరు టీవీలో ఈ పాటలే వింటూ కూర్చోవాలి. ఇవాళ మార్నింగ్ నేను నైన్ థర్టీకి లేచా. లేచేసరికి మా అమ్మ బయట నుంచి టిఫిన్ తెచ్చి పెట్టింది. పిండి వంటలు చేస్తా ఉన్నారు, ఇంట్లో టిఫిన్ ఏం చేయలే, అందుకని బయట నుంచి తెప్పించింది. ఫుల్ గా తినేసా. మా బుడ్డోళ్ళు అయితే ఏడు గంటలకే లేసారు. నేను టిఫిన్ తిని బయటకు వచ్చే లోపు రెండు ఐస్ క్రీమ్లు కూడా పొట్టలో వేసేసారు. ఈ పూలు మీకు ఐడియా ఉండే ఉంటది, శంకు పూలు. నిన్న వీడియోలో చెప్పాను కదా వీటితో టీ చేస్తారు, మనం కూడా ట్రై చేద్దామని. ఆ టీ కోసమే చెట్లు పూలన్నీ కోసాము. ఇవి కోసేటప్పుడే స్టార్ట్ చేశారు మా ఇంట్లో వాళ్ళు, ఆ టీ ఎవరు తాగుతారమ్మా, మాకొద్దు మాకొద్దని. అయినా పర్లేదు, మనమైనా టేస్ట్ చేయొచ్చు, ఎప్పుడు తాగలేదు కదా. ఇందులో మెడిసినల్ వాల్యూస్ చాలా ఉంటాయి కదా, సో ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టుగా ట్రై చేసాము. మరిగే నీళ్ళలో ఈ పూలు వేయగానే వెంటనే కలర్ చేంజ్ అయిపోయింది, చూస్తున్నారుగా మీరే. నెక్స్ట్ వాటిని ఒక గ్లాస్ లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని నిమ్మకాయ పిండేసుకుని తాగేయడమే. ఎవరెవరిని తాగాము, ఎలా ఉన్నాం అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తా.